ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. చింతన వ్యాఖ్యాత శ్రీ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు.
మానవ జీవిత రథం ఒడిదుడుకులు లేకుండా శాంతితో సౌఖ్యంతో సాగడానికి కావలసిన ధర్మ మార్గాన్ని తాను ఆచరించి లోకానికి అందించిన మహనీయ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. మానవుని జీవితంలో కృతజ్ఞత కంటే మహాగుణం లేదు, కృతజ్ఞత కంటే మహాదోషం లేదు. ఒకరి వల్ల ఉపకారం పొంది ఉపకారం పొందినామన్న మాటే మర్చి తమ ప్రయోజకత్వమే అనుకుని అహంకారంతో మదంతో సాగిపోయేవారెందరో ఉంటారు లోకంలో. అది జీవితానికి అనర్థహేతువు. తనకెవరైనా ఉపకారం చేస్తే వారు ఎలా చేసినా, ఎంత మాత్రం చేసినా, ఎందుకు చేసినా జ్ఞాపకముంచుకొని వీలైతే ప్రత్యుపకారం చేయడం, లేకపోతే మనసులోనైనా మరువకుండా ఉండడం మానవత్వం. తనకు ఉపకారం చేసిన వారికి తాను ఒక ప్రత్యుపకారం చేస్తానని మాట ఇచ్చి మరచిపోతే అది మరీ దారుణం. అలాంటి సన్నివేశం ఒకటి శ్రీరామాయణంలో మనకు దర్శనమిస్తుంది. సుగ్రీవుడు శ్రీరామచంద్రునితో మైత్రి చేసుకున్నాడు. అతని శత్రువైన వాలిని లోకంలో నిందాకరమైన పరిస్థితులలో తాను చంపినాడు శ్రీరామచంద్రుడు. రాజ్యాన్ని పొందాడు, రుమా తారా ఇద్దరు భార్యలను పొందాడు. పాన మదమత్తుడై శరీరాన్ని, లోకాన్ని, ధర్మాన్ని కూడా మరచినాడు. ఆనాడు శ్రీరామచంద్రుని భార్యను సీతమ్మను రావణాసురుడు ఎత్తుకొని పోగా వెతకించదనని మాట ఇచ్చి ఆ మాటను మరచిపోయి నాలుగు మాసముల వర్షాకాలం దాటినా పట్టణంలోకి ప్రవేశించకుండా ప్రస్రవణ పర్వత గుహంలో శ్రీరామచంద్రుడు లక్ష్మణస్వామితో ఉంటే తాను కిష్కింధలో మదమత్తుడై మరచి ఉన్నాడు సుగ్రీవుడు. భోగలాలసుడై వెలికి రాక ఆ ప్రయత్నమే లేక ఊరుకున్నాడు. శ్రీరామచంద్రుడు మిత్రునికి ధర్మాన్ని జ్ఞాపకం చేస్తూ లక్ష్మణుని చేత వార్తనంపిస్తాడు. పూర్వం కృతార్థో మిత్రాణం నతత్ప్రతికరోతి యః కృతఘ్నః సర్వభూతానాం సవధ్యః ప్లవగేశ్వర. అర్థినాం ఉపపన్నానాం పూర్వంచాప్యుపకారిణాం ఆశాం సంసృత్య యో హంతి స లోకే పురుషాధమః. శుభం వా యది వా పాపం యో హి వాక్యముదీరితం సత్యేన పరిగృహ్ణాతి స వీరః పురుషోత్తమః. సుగ్రీవా, అగ్నిసాక్షికంగా మైత్రి చేసుకొని ఆ మైత్రిని ఉపయోగించుకొని తన పనిని చేయించుకొని దానికి బదులు ఉపకారం చేస్తానని మాట ఇచ్చి దానిని మరచినవాడు కృతఘ్నుడు. వాడు ఏ జాతివాడైనా, ఎట్టి సంస్కారము గలవాడైనా దేశానికి అటువంటి వ్యక్తి వలన ప్రమాదము. కావున వానికి వెంటనే వధయే దండనము. కృతజ్ఞత కంటే ఘోరమైన తప్పిదము లేదు. ఒక వ్యక్తిని చంపినవాడు కాడు లోకానికి అపకారి. కృతజ్ఞతతో తానిచ్చిన మాట మరిచినవాడు లోకానికి అపకారి. ఒక కోరికతో తన వద్దకు వచ్చి యాచించిన వానిని వానిని కోరిక తీర్చగలనని నమ్మించి వారి చేత తాను ఉపకారమును పొంది వారి పనిని తాను చేయక వారి ఆశ అడియాస చేసిన వాడు పురుషులలో అధముడు. మైత్రి చేసుకునినప్పుడు లోకములో అందరి దృష్టిలో అది చెడు పని అయినా మంచి పని అయినా ఆడిన మాటకు కట్టుబడి మాట తిరుగక చేసినవాడు పురుషోత్తముడు. వాలిని చంపుట లోకదృష్టిలో తప్పు. అందరూ చెట్టుచాటు నుండి రాముడు చంపినాడని శాశ్వతమైన నిందను పొందాడు రామచంద్రుడు. కానీ తన మిత్రునికిచ్చిన మాటను తప్పలేక, ఎదురుగా వెళ్ళలేక తాను వాలిని చంపి తన మాటను నిలుపెట్టుకున్నాడు రామచంద్రుడు. అతడు పురుషోత్తముడు. సీతమ్మను వెతకి తెచ్చేదనని ప్రతిజ్ఞ చేసి లోకములో ప్రశంసింపదగిన పని అయినా మదమత్తుడై భోగలాలసుడై రుమాతారా పరిష్వంగానికి వశపడిపోయి పానాన్నే సేవిస్తూ స్వామి కార్యమును మరచినవాడు కృతజ్ఞుడు సుగ్రీవుడు. ఈ విషయాన్ని గుర్తుచేసి కృతజ్ఞతలోని దోషాన్ని సుగ్రీవునకు తెలియజేయవలసిందని లక్ష్మణస్వామిని పంపుతున్నాడు రామచంద్రుడు. పంపడంలో ఆయన ఆగ్రహానికి లోను కాకుండా తన ఇంద్రియాలను వశమందుంచుకొని తన క్రోధాన్ని నిగ్రహించుకొని కేవలము ధర్మ మార్గమందు నడవక చెడిపోతాడని మిత్రుని మంచి మార్గములో దిద్దుబాటు చేయడమే తన కర్తవ్యముగా భావించి, సుగ్రీవా, లోకములో పురుషాధముడు అనిపించుకునక పురుషోత్తముడుగా ప్రవర్తించు అని హితమును బోధించినాడే గాని ఆగ్రహోదగ్రుడై మాట్లాడలేదు. అంతేకాదు, అతనితో చెప్పమన్న మాట కూడా నచ సంకుచిత పంథాహ ఏన వాలి హతోగతః అని చెప్పమని కబురు చేస్తాడు. వారి అన్న అధర్మ మార్గములో నడిచి వెళ్ళిన దారి ఇంకా మూతపడలేదు అని చెప్పు అని చెప్పాడే కాని అతనిని చంపుతానని కానీ అతనిని పని శిక్ష విధిస్తానని కానీ చెప్పలేదు. ఇట్టి పరమ సుకుమారమైన ప్రవృత్తి, ఇతరులకు మేలు కోరే ప్రవృత్తి కలిగి ఉన్నవాడు లోకానికి ఉపకారకుడు. అట్లా కాకుండా తాను కేవలముగా లోకానికి అపకారంతో కృతజ్ఞతాభావంతో తాను ప్రవర్తించే ప్రవర్తనలో మాట్లాడే